భయ్య, ట్రోల్ చేయకుండా ఈ వీడియో అందరూ చూడండి. చాలామంది ఏమంటున్నారంటే, రాజమౌళి సినిమా అతను ఫంక్షన్లో ఇలా అన్నాడు, హిందువుల్ని కించపరిచినట్టుగా మాట్లాడారు అని చెప్పి అంటున్నారు. అతన్ని హిందువుల్ని కించపరిచినట్టుగా, ఆంజనేయ స్వామిని కించపరిచినట్టుగా ఎందుకన్నాడు భయ్య? అతను మాట వరుసగా క్యాజువల్గా నార్మల్గా ఆ మాట అన్నాడు అంతే. అంతేగాని అతను మైండ్లో ఏ ఆలోచన లేదు, హిందూ దేవుళ్ళని కించపరచాలి అనే ఆలోచన లేదు. అతనే హిందూ. అతను అలా అనే ముందు, అతను ట్రోల్ చేసే ముందు మీరు ఒకటి గమనించాల్సి, అతను నిజంగా అన్నాడు అనుకో, బాహుబలి సినిమాలో శివుణ్ణి, దేవుడి భక్తుడిని పాన్ ఇండియా లెవెల్లో ఇతర దేశాలు, అమెరికా, ఇటలీ ఇలాంటి దేశాలకి ఎందుకు పరిచయం చేస్తాడు హిందూ దేవుడు ఇంత గొప్పోడని? యమదొంగ సినిమాలో కానీ చనిపోయిన తర్వాత పైన దేవుళ్ళు ఉంటారు, యముళ్ళు ఉంటారు అనేది ఇతర దేశ వాళ్ళు నమ్మరు, యేసు ప్రభుని ఎక్కువ నమ్ముతారు. వాళ్ళకు కూడా ఎందుకు పరిచయం చేశాడు? ఒక్కసారి ఆలోచించాలిగా. సరే, నందీశ్వరుడి మీద ఎద్దు మీద ఎక్కే అర్హత లేదు అని అంటున్నారు మహేష్ బాబుకి. కొన్ని వేల మందిని చిన్నపిల్లల ప్రాణం కాపాడిన వ్యక్తి, కల్లా కపటం లేని వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి, అలాంటి వ్యక్తికి లేదా? చాలా సినిమాల్లో ఆవుల మీద ఎద్దుల మీద ఎక్కుతూ మనం చూసాం పాటల్లో, చిన్న చిన్న సాంగుల్లో. అప్పుడు ట్రోల్ చేయింది, ఇప్పుడు ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? నంది విగ్రహం మీద కూర్చున్న రోజులు ఉన్నాయి చాలామంది సినిమాలో కానీ ఆటల్లో కానీ. అలాంటిది దేవుడు భక్తుడైన అతను ఒక ఎద్దు మీద ఎక్కడం తప్పేంటి? ఇది చాలామంది కావాలని సోషల్ మీడియాలో ట్రోల్ చేయాలని, వాళ్ళని ఆ సినిమాని ఎంతో కొంత రేటింగ్ తగ్గియాలని ప్లాన్ చేస్తున్నారు. ఇదేం కాదు భయ్య, రాజమౌళి తీసే దాన్ని ప్రతి ఒక్క వెనకమాల ఒక కథ ఉంటుంది. త్రిబుల్ ఆర్ ఫస్ట్లో త్రిబుల్ ఆర్ కుమరం భీం క్యారెక్టర్లో ముస్లిం గెటప్ ఏంటని చెప్పి అప్పుడు అలా ట్రోల్ చేశారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరు నోళ్ళు మోపించేసాడు. ఇది అంతే, ఏం కంగారు పడద్దు. ఎవరైతే కించపరుస్తారో వాళ్ళందరికీ సమాధానం సినిమా రిలీజ్ అయినాక చెప్తాడు. ఆయన చేసింది ఏది తప్పు కాదు, కరెక్ట్గానే మాట్లాడాడు. అది న్యాచురల్గా నార్మల్గా ఎవరైనా అంటారు, అలాంటిది పట్టించుకోవద్దు భయ్యా. దాన్ని మీరు కావాలని ట్రోల్ చేయొద్దు, ఓకేనా?